ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే భర్త చచ్చిపోయాడు. ఎంత నిందించాలి దేవుణ్ణి? ఏంటి ప్రభా ఇంత అన్యాయం చేస్తావా నాకు? ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు నాకు, ఏ నన్ను ఎంత అన్యాయం చేస్తావా అని చెప్పి ఆమె ఏం చేయాలి? కృంగిపోవాలి. కానీ కృంగిపోయిందా? అసలు పట్టి దేవుని మందిరానికి వెళ్ళిపోయింది సంతోషంగా దేవుని కొరకు జీవించింది. ఈ రోజున ఏ అన్యాయం జరగకపోయినా సరే నాకు అన్యాయం జరిగిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది అని ఏడ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు ఏది కూడా దేవుని సెలవు లేకుండా ఏది కూడా జరగట్లేదు. దేవుడు ఏదైనా ఒక నష్టాన్ని నీ జీవితంలో అనుమతించాడంటే దేవునికి స్తోత్రం చెప్పాలి. ప్రభా నేను నష్టపోయిన అయినా సరే నీకే వందనాలు ప్రభా, ఏమో నేను నా నాలో ఏ విధమైనటువంటి సమస్య ఉన్నదో అందుకే నష్టం ఎదురైందేమో అని చెప్పి మనము మరి దేవుని స్తుతించాలి తప్ప మన వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకోకూడదు. మనము దేవునికి ఉన్నతమైన వారము, దేవుని చేత ఏర్పరచబడిన వారము దేవుడు. కాబట్టి మన జీవితాన్ని ఎవరి చేతిలో పెడతా పెడితే మంచిది అనేది చాలా చాలా బాగా మన యోచన చేయాలి. కొంతమంది వ్యర్థమైనటువంటి ప్రేమలు అని చెప్పి ఆడపిల్లల జీవితాల్లో కొంతమంది పెట్టేస్తారు వాళ్ళ జీవితంలో. కొంతమంది ఆడపిల్లలేమో ప్రేమ అని చెప్పి మా తల్లిదండ్రుల మాట వినకుండా ఎవరి చేతిలో పెట్టేస్తారు వాళ్ళ జీవితం అంతా. ఎవరి కోసం బ్రతకడానికి లేదు, ఏ దేనికి లోబడడానికి వీల్లేదు, దేన్ని ఎక్కువగా ప్రేమించడానికి వీల్లేదు. నీ రక్షకుడు, నీ ప్రభువు, నీ దేవుడు, నీ రాజు అయినా నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి నీకు నిత్య జీవాన్ని ఇచ్చిన దేవుడు ఆయన, నీకు శాశ్వతమైన జీవితాన్ని ఇస్తున్నటువంటి ఆయనను ప్రేమించి ఆయన చేతిలో మన మన బ్రతుకులు పెట్టడం మనకి ఎంతో మంచిది.